ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. అయితే ఈ పృథివీ అంతా చూడబడేటువంటి ఈ భూమి అంతా శుద్ధంగా లేదు అని అతడు దానిని భూమి అంతా కూడా ఈ ధరణి భాగం అంతా కూడా అశుద్ధంగానే భావించాడు. ఎక్కడా కూడా తనకు ఇష్టమనేటువంటిది కలగలేదు. అందుకని అతను ఏం చేశాడు, తన యొక్క కల్పన చేతన, తన యొక్క కల్పితమైనటువంటి ఆలోచన చేత, తన యొక్క స్వకీయమైన కల్పన చేతనే ఆ వృక్షం యొక్క అగ్రభాగమే శుద్ధమైనది. అంటే ఆ వృక్షమున ఉన్నటువంటి పై భాగం ఏదైతే ఉన్నదంటే చెట్టు పై భాగమే బాగుంటుంది అని ఆలోచన చేసి అక్కడే ఉండడానికి ఇదే యోగ్యము అని ఆలోచన చేసి ఆ వృక్షాల యొక్క కొమ్మలపైన ఆకులపైన పక్షిలాగానే స్థితిని పొంది, అంటే అక్కడక్కడే ఆకుల మీద కొమ్మల మీద ఉండగలిగేటువంటి స్థితిని పొందడం కోసం ఆయన తపస్సు చేశాడు. కానీ ఆ తపస్సు చేత తన యొక్క సంకల్పం అనేటువంటిది శీఘ్రంగా నెరవేరలేదు. దానిని చూశాడు, అగ్నిని ప్రజ్వలింపజేశాడు. మరి బిత్తిలాగానే ఉన్న, అంటే గోడలా ఉన్న తన యొక్క భుజము నుండి మాంసాన్ని కోసి తను ప్రజ్వలింపజేసినటువంటి ఆ యొక్క హోమాగ్నిలో వేస్తూ ఉన్నాడు. వేస్తూ తన యొక్క యజ్ఞాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఈ విధంగా దేవతల యొక్క కంఠ ప్రదేశమైనటువంటి నా శరీరము అంటే ముఖము అంటే అగ్నిముఖ వైదేవాహ, ఆ విధంగా నా శరీరాన్ని ముఖము ద్వారా ఈ బ్రాహ్మణుని మాంసము భస్మం అవ్వకుండుగాక అని నిశ్చయించాడు. నిశ్చయించి అగ్ని భగవానుడు తన యొక్క అధిష్టాన దేవుడగు సూర్యుని వంటి ఆకృతిని ధరించి బృహస్పతి ఎదుట సాక్షాత్తు సూర్య భగవానులాగానే ఆ దాసుర బ్రాహ్మణుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఇలాగా ధైర్యమైన మాటలు పలికాడు. సాధువగు బ్రాహ్మణ కుమార, ఆకాశ కోశమున నెలకొల్పబడిన మణిలాగానే నీకు కోరిక గనక ఉంటే వరాన్ని తీసుకో అని అడిగాడు, చెప్పాడు. అని ఇలా పలికినటువంటి ఆ అగ్నిదేవుని యొక్క అర్ఘ్య పుష్ప స్తోత్రాదుల చేత అగ్నిదేవుణ్ణి పూజించాడు. ఆ బ్రాహ్మణ బాలకుడు ఇలా అన్నాడు, ఓ మహనీయ, ప్రాణుల చేత పరిపూర్ణమైన ఈ పృథ్వీతలము పరిశుద్ధము కానందున నేను ఈ యొక్క వృక్షము పైన స్థితిని పొందాలి అని నేను అనుకున్నాను, దానిని అనుగ్రహించండి. శరలోముని పుత్రుడగు దాసూరుడు ఈ విధంగా పలకగా అంతా దేవముఖ రూపుడైనటువంటి అగ్నిదేవునుడు ఏమన్నాడు? అట్లే అగుగాక అని చెప్పి ఆయన అంతర్ధానమయ్యాడు, అంటే వెళ్ళిపోయాడు. అలా సంధ్యాకాలమందల కమలములాగానే వాయువు మరి ఏ విధంగా అంటే సంధ్యాకాలమందల కమలములాగానే కమలము సాయంత్రం పూట ఏ విధంగా ముడుచుకుపోతుంది, అలాగే ఆ అగ్నిదేవుడు కూడా క్షణంలో లేకుండా పోవడం, పూర్ణకాముడైనటువంటి అంటే తన యొక్క కోరిక తీరినవాడైన ఆ బ్రాహ్మణ కుమారుడు అప్పుడు నిండు చంద్రునిలాగా శోభించాడు. ఈ విధంగా తన యొక్క ఇష్టం అయినటువంటి తన యొక్క మానసికమైన కోరిక తీరడం చేత మిగుల ప్రసన్నుడైన ఆ దాసూర బ్రాహ్మణుడు అంతా మరి చిరునగవు చేత శోభిస్తూ ఉన్న ముఖమండలము యొక్క కాంతుల చేత కిరణయుక్తమైన పూర్ణచంద్రుని వికసిత కమలమును కూడా నిర్జించెను, అంటే వదిలివేశాడు అని చెబుతూ శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ స్థితి ప్రకరణమునందు దాసూరోపాఖ్యానమునందు దాసూర వర ప్రధాన వర్ణనము అనేటువంటి దానిని చెప్పి ఇంకా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఏమని? ఆ దాసూరుడు మరి ఎక్కడైతే నివసించాలి అని అనుకున్నాడో ఆ నివసించాలి అని ఎంచినటువంటి వృక్షం ఏదైతే ఉన్నదో అదే కదంబ వృక్షం. అది ఆ యొక్క వనమధ్యమున ఉన్నది. ఆ ఏ అరణ్యము ఏ అడవి అయితే ఉన్నదో అది అక్కడ మధ్యలో ఉన్నది. మేఘమండలమును కూడా స్పృశిస్తూ ఉన్నది, అంటే చాలా ఎత్తుగా ఉన్నది. ఆ ఎత్తైనటువంటి దాంట్లో అంటే ఆకాశాన్ని అంటుతూ ఉన్నది. మధ్యాహ్న కాలమందైతే అలిసిపోయినటువంటి సూర్యుని యొక్క అశ్వాల చేత సేవింపబడుతూ ఉన్నది. అంతేకాదు పొడవైనటువంటి కొమ్మలు, అంతేకాదు దాని యొక్క వెన్నెలను కూడా విస్తారంగా విస్తరిస్తూ అటువంటి చంద్రిక చేత వ్యాప్తము కానట్టి స్థలం ఏదైనా ఉన్నదా అంటే తన యొక్క వికసితమైన పుష్పనేత్రాల చేత పరికిస్తూ ఉన్నట్లుగానే ఉన్నది. ఆ వృక్షము వాయువు చేత ధూళిరహితము చేయబడుతూ ఉంటుంది, అంటే దానికి ధూళి అంటదు. అంతేకాదు భ్రమర సమూహాలు అనేటువంటి కేశాలతో కూడి ఉంటుంది. చిగుర్లు అనే హస్తాల చేత ఆశ అనే లాలన యొక్క సుఖమండలము మార్జన అంటే ఊడ్చివేసేటువంటి చేస్తూ ఉంటుంది. అంటే ఎటువంటి భ్రమరాలు అంటే ఆలోచనలు కానీ, మరి ఎటువంటి ఇబ్బంది కానీ, అటువంటి కోరికలతో కూడినటువంటి ఆలోచనలు కానీ, సుఖం పొందాలి అనే ఆలోచన కానీ, ఇవన్నీ కూడా శుభ్రంగా నిర్జించి వేసేటట్లుగా, వదిలివేసేటట్లుగా ఉంటుంది. అంతేకాదు, హిమజల బిందుతో కూడినటువంటి అంటే చల్లని నీటి బిందువులతో కూడిన ఈ యొక్క ఏ చిగురులైతే ఉన్నవో అవి స్వచ్ఛమైనటువంటి కేసరాలు, మరి దంతాల వంటి తెల్లనైన లతా సమూహాలు కలిగినది అయి తాంబూలయుక్తము ముఖముల చేత, అంటే తాంబూలం వేసుకున్న నోరు ఎంత ఎర్రగా ఉంటుందో అలాగే ఎర్రని యొక్క పువ్వుల చేత నవ్వుతున్నదా అన్నట్లుగా ఉన్నది ఆ వృక్షం. ఆ కదంబ వృక్షము లతా సముదాయం యొక్క అధికమైన శోభ చేత శోభాయమానమైనటువంటి పుష్పకేసరాల యందు ప్రవేశించిన ధూళి సమూహాల చేత, అంటే ఆ చెట్టు యొక్క కాంతుల చేత పూర్ణచంద్రునిలాగానే మండలాకారమగు రూపాన్ని నిర్మించి ఉన్నది. అంటే లతల చేత కప్పబడి శాఖా ప్రదేశాల యందు చకోర పక్షులు శబ్దం చేస్తూ ఉన్నవి. ఆ యొక్క కొమ్మల చేత ఘనీభూతమై ఉన్నటువంటి ఈ వృక్షము గ్రహ నక్షత్ర విమానాదుల చేత కూడా ఆచ్ఛన్నమైనటువంటి సిద్ధ మార్గము చేత ఆశ్రితమైన బ్రహ్మాండంలాగానే కనబడుతూ ఉన్నది. ఇంద్రధనస్సు కలిగిన మేఘాల చేత ఆకాశములాగా శాఖలపై ఉన్న నెమళ్ళ పించాల చేత ఆ కదంబ వృక్షము శోభిస్తూ ఉన్నది. కొన్ని బాహ్య ప్రదేశమునను కొన్ని అంతర ప్రదేశమునను ఉన్నవై ఒక్క క్షణమున కనిపిస్తూ మరొక క్షణముననే అదృశ్యమవుతూ ఈ కొమ్మలయందు నివసించి ఉండేటువంటి ఈ శ్వేత చమర మృగాల చేత చంద్రుల చేత వత్సరంలాగానే ఆ వృక్షము నిండిపోయి ఉన్నది అని చెబుతూ, అంతేకాదు కపింజల కోకిల చకోర పక్షుల మధురగానము చేత ఆ వృక్షము నిండిపోయి ఉన్నది. స్వర్గమందు విశ్రమించే సిద్ధగణాల చేత బ్రహ్మాండంలాగాను, గోళ్లయందు క్రీడిస్తూ ఉన్న కలహంస కదంబ పక్షుల చేత ఆ తరువు ఆచ్ఛాదితమై ఉన్నది. ఆకులు పత్రాలు అనే హస్తాలు, భ్రమరాలు అనే నేత్రాలు కలిగి ఉపవన లతా సమూహము అనే వనితా బృందము చేత అది అప్సరసలు అనే స్వర్గంలాగానే పరిసేవితమవుతూ ఉన్నది. ఇంద్రధనుసులాగానే శోభిస్తూ ఎరుపు నలుపు ఉన్నటువంటి కమలముల చేత పరాగము కలిగి పత్రయుక్తము అయిన లతల చేత ఈ యొక్క విద్యుల్లత సహితమైన మేఘంలాగానే శ్యామవర్ణంగా ఉన్నది.
ఆ వృక్షము ఇంకా 1000 రకాలైనటువంటి భుజరూప శాఖా సమూహాల చేత పూర్ణంగా నిండిపోయి ఆకాశాన్ని కూడా మొత్తం ఆకాశం అంతా వ్యాప్తి చెందినట్లుగానే చంద్ర సూర్యులను కుండలాలను ధరించి నృత్యం చేస్తున్న విష్ణువులాగానే కనబడుతూ ఉన్నది. దాని యొక్క అధో భాగంలో అయితే, దాని యొక్క చెట్టు యొక్క కింద భాగంలో అయితే సర్పాలు ఏనుగులు కూడా నివసిస్తూ ఉన్నవి. అదే పై భాగంలో అయితే నక్షత్రాల చేత, మధ్య భాగం అయితే లతలు పుష్పాలు వీటి చేత వ్యాప్తమే అది ఆ పరాకాశంలాగానే కనబడుతూ ఉన్నది. అంటే అనేక పర్వత అడవుల చేత శోభాయమానమై ఉండడం చేత ఆ వృక్షాలన్నింటికీ కూడా పితామహుడుగాను పుష్పాలకు ప్రధాన నిలయంగానూ ఉన్నది. పుష్పపరాగం చేత కప్పబడిన మొగ్గలు కలిగినది. పత్రముల యొక్క చిప్రదేశములందు సూర్యకిరణ మూలాచ్ఛాదితం అవడం చేత ఈ తారాగణాలతో కూడుకొని ఉన్న ఆకాశంలాగానే కనబడుతూ ఉన్నది అని ఈ యొక్క కదంబ వృక్షాన్ని గురించి ఇంకా ఈ విధంగా వర్ణిస్తూ ఉన్నారు. అలాగే గూళ్ళు నిర్మించుకొని ఉన్నటువంటి పక్షుల చేత వ్యాప్తమైనటువంటి శాఖల చేత ఆ వృక్షము ఏ విధంగా ఉన్నది అంటే జనపదాల చేత భూమండలం ఏ విధంగా పూర్ణమై ఉంటుందో అలాగే గూళ్ళు నిర్మించుకున్న పక్షుల చేత వ్యాప్తమైనటువంటి శాఖల చేత ఆ వృక్షము అంత నిండిపోయి ఉన్నది. లతాగణంబులు పతాకాలతో కూడుకొని, అంటే తీగలు అనేటువంటివి పతాకాలలాగా జెండాలులాగా కూడి పుష్ప సమూహయుక్తమై గుత్తులు గుత్తులుగా ఏలాడుతూ జెండాలు పతాకాలు కనపడినట్లుగా కనపడుతున్నవి. చకోరాలు, భ్రమరాలు, చిలుకలు, కోకిలలు, సారికలు అనే పక్షుల చేత అలంకృతమై ఘనమైనటువంటి పెద్ద పెద్ద పుష్పగుచ్చాలతో కూడుకొని వాటికి మళ్ళీ కిటికీల్లాగానే గవాక్షాలు కలిగి ఆ వృక్షాలు ఆ విధంగా అలరారుతూ ఉన్నవి. దాని మీద పక్షులు ఎగయుచూ ఉన్నవి. దాని యొక్క అధోభాగమున అంటే ఆ చెట్టు యొక్క ఛాయ నీడ యందు ప్రాణులు చేత ఆశ్రితమై ఉండగా అది వనదేవతల ఉత్తమమైనటువంటి అంతఃపురం లాగానే శోభిస్తూ ఉన్నది. శబ్దం చేస్తూ ఉన్న భ్రమర సమూహాలు కలిగిన పుష్పకేసరాల చేత ఆ కదంబ వృక్షము నదుల చేత పర్వతం వలె శోభాయమానంగా ఉన్నది. మందగమనంతో కూడుకొని, అంటే మంద వాయుగమనంతో కూడుకొని నిత్య ప్రవర్ధనశీలమైనటువంటి పత్రాలు పుష్పాలతో కూడుకొని ఆ వృక్ష శాఖా ప్రదేశాలు కొమ్మలు అవన్నీ కూడా మేఘాల చేత పర్వతాలలాగానే, అంటే పర్వతాలను గనక మేఘాలు కప్పివేసినట్లుగానే ఉన్నది.
అంతేకాదు, ఏనుగులు కలిగినటువంటి ఏనుగుల గండస్థలముల చేత రాచుకొనబడిన దృఢమైన మూలాభావం కలిగి వృక్ష సమూహముతో కూడుకుని ఉన్న పర్వతంలాగానే ఉన్నది. విచిత్రమైన వర్ణాలతో కూడి శాఖా ప్రదేశాల యందు చేరించు పక్షిగణాల చేత, అంటే శ్రీకృష్ణ భగవానుల్లాగానే పార్షదులు అంటే సమీపమును ఉండేటువంటి వారి చేత శ్రీకృష్ణ భగవానుల్లాగానే ఆవృతమై ఉన్నది అని చెబుతూ స్తబకాంగులిజాలేన లోలేనాభీనయ క్రియాం దిశస్తమివ వల్లీనాం ప్రవృత్తానాం వనానిలైః. అయితే చెంచల పుష్పగుచ్ఛాలు వ్రేళ్ల చేత వనవాయువు చేత చెలింపబడి నృత్యం చేస్తున్నట్లుగానే లతా సమూహం అనబడే అంగనలకు భావవ్యంజక చేష్టలు ఉపదేశించుచున్నవా అన్నట్లుగా ఉన్నవి. అంతేకాదు, మూలస్కంద శాఖాపత్ర పుష్పాదులతో ఏదో ఒకటి మాత్రమే ఆర్దిగణంబునకు నివాస స్థానం కాక ఉన్నది కానీ తక్కినవన్నీ కూడా ఉపకృతినే వనగూర్చుచూ ఉన్నవి అనే సంతోషము చేతనే ఆ వృక్షము శాఖలను భుజములతోనూ లతా సమూహాలతో కూడి నృత్యం చేస్తున్నట్లుగానే ఉన్నది. లతలు అనే కాంతాగణాల యొక్క ఏకైక ప్రియుడు అగుటం చేసి శృంగార రసం యుక్తమై మధుర భ్రమర నాదము చేత గానం చేస్తున్నట్లుగా ఉన్నది. ఆకాశములో విహరించే సిద్ధుల కోసం ఆదరంతో పుష్పాలు రాలుస్తూ ఉన్నట్లుగా కోకిలలు భ్రమరాలు ఈ యొక్క సమూహాల శబ్దము చేత వారలకు స్వాగతం చేస్తున్నట్లుగా ఉన్నది. నిబిడదల నివాహ భిన్న కోసై కుసుమలతానన మండపై రూపేతం పురు మివ గగనే కదంబ వృక్షం ఖగకుల నాగరసం కులం దదర్శ. అంటే లతలతోనూ పుష్పాలతోనూ ఫలాలతో కూడి విరాజిల్లుతూ ఉన్నది. అంతేకాదు, నిర్మలమైన పుష్పాలను పుష్పములు అనబడే దంతాలతో కూడి ఇతర వృక్షాల గురించి నవ్వుకుంటున్నదా అన్నట్లుగా ఉంది. ఇంకా అది కంఠములనెత్తి ఊర్ధ్వంగా చూస్తూ ఉన్నట్లుగానే ఈ పక్షిగణాలు కలిగి పారిజాత వృక్షమును వదిలిపెట్టడం కోసం స్వర్గము పరిగెడుతున్నదా అన్నట్లుగా అనిపిస్తూ ఉన్నది. దాని యొక్క మధ్య భాగంలో అయితే ఈ యొక్క తుమ్మిదల సమూహాలతో ఉన్నట్లుగా ఉన్నది. అంతేకాదు, ఘనంగా వ్యాప్తమై ఉన్నటువంటి ఏ పుష్పగుచ్చాలైతే ఉన్నవో అవన్నీ కూడా అసంఖ్యాకములైనటువంటి నేత్రములు కలది అయి ఇంద్రుని కూడా జయిస్తున్నట్లుగా ఉన్నది. ఆ వృక్షము పుష్ప పంక్తులు అనబడే మణిగణాల చేత నిండబడి ఉన్నది. ఇంకా ఆకాశాన్నే చూడడం కోసం పాతాళము నుండి బయలుదేరిన శేషునిలాగానే కనబడుతూ ఉన్నది.
అంతేకాదు, పుష్పపరాగముతో కూడుకొని ఆ వరశంకరునిలాగానే తోస్తూ ఉన్నది. ఫల సంయుక్తమై శోభిస్తూ తన యొక్క నీడ చేత ప్రాణులందరికీ కూడా శంకరునిలాగానే ఆశ్రయభూతమై ఒప్పుచూ ఉన్నది. ఘనంగా వ్యాపించిన దళాలయందు వికసించిన పుష్పాలు లతా మండపములు కలిగి పక్షి సమూహము నగర నివాసులతో కూడుకొని ఆకాశమును నిర్మింపబడిన నగరంలాగానే ఆ కదంబ వృక్షమును దాసూరుడు అవలోకించాడు. ఆ విధంగా ఇటువంటి అందమైనటువంటి కదంబ వృక్షాన్ని తను ఆ విధంగా చూశాడు. చూసి ఏ విధంగా అంటే, కదంబం రోదసీ స్తంభ మారురోహ వనస్థితం ఏకార్ణవగతం సౌరీర్వట వృక్షామివోన్నతం. ఓ రామ, ఈ ఫల పుష్పాల చేత రమణీయంగా శ్వేత అంటే తెల్లని పుష్పాల చేత రూపాదల పర్వతంలాగానే శోభిస్తూ ఉన్నటువంటి, అంతేకాదు భూమి ఆకాశాల మధ్య స్తంభంలాగా ఉన్నట్లుగా అయిన ఆ కదంబ వృక్షం పైన ఇక భూమి యందు అపవిత్ర బుద్ధి కలిగినటువంటి ఆ దాసూరుడు తన యొక్క పరప్రాప్తి చేత ఆనందంతో కూడినవాడైన ఆ దాసూరుడు అనే బ్రాహ్మణుడు ప్రళయకాల మహాసముద్రమున వటవృక్షం మీద విష్ణు భగవానుల్లాగానే ఆరూఢుడు అయ్యాడు. దానిపై అలా స్థిరపడ్డాడు. ఆ వనాన్ని, ఆ వనం యొక్క మధ్యలో ఉన్నటువంటి ఆ కదంబ వృక్షాన్ని గురించి వర్ణించి చెప్పి ఇప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమంటున్నారు, ఆ తర్వాత భూమి ఆకాశాల మధ్య స్తంభంలా ఉన్నది. ఆ యొక్క ఆ కదంబ వృక్షం ఎలా ఉన్నదంటే ఆ దాసూర బ్రాహ్మణుడు ప్రళయకాల మహాసముద్రంలో అంటే ప్రళయకాలంలో సర్వము కూడా నశించిపోయే సమయంలో, మొత్తము కూడా జలమయమైన సమయంలో అప్పుడు వటవృక్షం మీద విష్ణు భగవానుడు ఏ విధంగా ఉంటాడో అలాగే ఈ కదంబ వృక్షం పైన ఈ దాసోర బ్రాహ్మణుడు ఆ విధంగా ఆరూఢుడై ఉన్నాడు. తత్ర సౌవ్యోమలగ్నాయాః శాఖాయాః ప్రాంతపల్లవే వివేశ విగత శంఖమేకాగ్రం తప ఆస్థితః. ఆ కదంబ వృక్షము మీద అతడు గగన చుంబితమైనటువంటి ఒకానొక శాఖా సమీపమున కలిగిన పల్లవ సమూహాన్ని ప్రవేశించాడు. ప్రవేశించి ఆ అపవిత్రత్వ శంకారహితుడై ఏకాగ్రచిత్తుడై తపస్సు చేయడానికి సిద్ధపడ్డాడు. ఎలాగా ఆ కదంబ వృక్షం మీద అతడు అంటే ఆ కదంబ వృక్షం ఎలా ఉన్నది, గగన చుంబితం, ఆకాశాన్ని ముద్దాడుతుందా అన్నంత ఎత్తుగా ఉన్నది. ఆ ఒక అంటే ఆకాశాన్ని ముద్దాడుతున్నదా అనేటువంటి పెద్ద కొమ్మ విస్తారంగా ఉన్నటువంటి ఒక కొమ్మ యొక్క చివర భాగానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ మరి చిగురులు ఆకులతో దట్టంగా చక్కగా వ్యాపించి ఉన్నటువంటి ఆ పల్లవ సమూహం, ఆ చిగురుల సమూహానికి గుబురుగా ఉన్నటువంటి దానిలో ప్రవేశించాడు. ప్రవేశించి ఎటువంటి సందేహము లేదు, ఇక ఎటువంటి సంశయము లేదు. ఆయన ఏకాగ్రమైనటువంటి చిత్తము చేత తన యొక్క తపస్సును చేయడానికి ప్రారంభించాడు. ప్రారంభించి ఆ తర్వాత నూతనమైన కోమలమును పల్లవ రూపమును అయిన ఆసనం మీద ఆ విధంగా ఆ ఆసనమునందు ఆయన విరాజిల్లుతూ చంచల దృష్టి కలిగి ఒక్క క్షణము కౌతుకముతో దిక్కుల పరికించాడు. మళ్ళీ కూడా చంచలత్వం కలిగింది. కలిగి ఏం చేశాడు? సరే తను కూర్చున్న చోటు నుండి కూడా చుట్టూ కూడా పరికించి చూశాడు. గగనగత లతాదలోపవిష్ట ప్రసృత వనావని వారివాహ వేషాః త్రిభువన వనితా దదర్శ హృష్ట కుసుమ నిరస్తర మండితా దశాసాహ. నదులు అనే ముక్తాహారాల చేత మనోహరంగాను, పర్వతాలు అనే పర్వతేంద్రియాలు అంటే పెద్ద పెద్ద పర్వతాలు అనబడేటువంటి స్తనములు కలిగినటువంటి నిర్మలమైన ఆకాశము అనే కేశపాశంతో కనబడుతూ నీలమేఘము వంటి ముంగురులు కలిగినది అగు ఈ దిగ్రూప వనిత అంటే ఈ దిక్కుల రూపంలో ఉన్నటువంటి వనిత అనే అతడు వీక్షించాడు. అంతేకాదు నల్లని ఆకులు కలిగినటువంటి అంటే నీలమైనటువంటి పల్లవాలు చిగురులు కలిగిన వస్త్రాలు గలవియు పుష్ప సమూహాలు అనే శిరోభూషణాల చేత శోభితమై సముద్రము అనే పూర్ణ కలశాన్ని గ్రహించి ఉన్నవియు అయినా అధిక ఆభూషణాల చేత అలంకృతాలు అయిన వికసితములైనటువంటి వాటిని ధరించినవి, సుగంధంతో కూడిన వాయువుతో సహితములైనటువంటి మరి నీలవర్ణము కలిగిన పక్షులు మొదలైన వాని ద్వారా మధుర ధ్వని చేస్తూ ఉన్నటువంటివి. అంతేకాదు సెలయేళ్ల శబ్దాలను నూపుర ధ్వనులు కలిగినయు మరి స్వర్గము అనేటువంటి తల కలిగినది, పృథివీ అనే పాదమును, వన సమూహాలు అనే రోమాలతోనూ, అరణ్యములు అనే నితంబమును, చంద్రసూర్యులు అనే కుండలాలు కలిగినవి, చలించుచూ ఉన్నటువంటి శాలిధాన్యము కలిగిన క్షేత్రాల చేత అలరారుచూ ఉన్నవియు, పర్వత శిఖరాలను స్తనములందు సంలగ్నమైన శ్వేతమేఘాలు అనే వస్త్రముల చేత శోభాయమానముగా ఉన్నవియు, తమ యొక్క నూతన ఆభరణాలను చూచుకొనుటకు సముద్ర జలమే దర్పణముగా గలదియు, నక్షత్రాలు అనే స్వేద బిందువుల చేత ఒప్పునవియు, త్రిలోక అంతఃపుర దారుణులను ఆయా ఋతువుల యందు ఉత్పన్నమగు పుష్ప పత్రాదులను కంచుకము అంటే రవికను ధరించి ఉన్నవి విచిత్రమైనటువంటి పుష్ప సహితములతో ఉన్న చంద్రకిరణాలను మరి శ్వేత చంచలముల చేత విభూషితములైన విశాల వన పృథివీ మేఘరూపమైనటువంటి కృత్రిమమైన ఆకృతి కలిగినవి ఈ త్రిలోక వనితా రూపాలను అగు దశ దిక్కులను ఆకాశము అంటుచున్నట్టి మిగుల ఎత్తైన ఒక శాఖపై కూర్చుండి మిగుల ప్రసన్న చిత్రుడగు ఆ దాసూర బ్రాహ్మణుడు ఈ యొక్క తను కూర్చున్నటువంటి ప్రదేశము నుండి చుట్టూ ఉన్నటువంటి దిక్కులను చూసుకొని ఈ విధంగా వర్ణించుకున్నాడు అని చెబుతూ, అంతేకాదు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇంకా ఇలా అంటున్నారు. కాబట్టి ఓ రామ, అది మొదలుకొని ఆ బ్రాహ్మణుడా తాపసం ఆశ్రమం నందు ఘోరమైన తపస్సును చేశాడు. ఆ కదంబ నివాసి యొక్క దాసూరుడు అనేటువంటి ప్రసిద్ధిని గాంచాడు. గాంచి ఆ కదంబ లతా దళము మీద ఆ కదంబ వృక్షమునందు ఆ కొమ్మ యొక్క ఆకు మీద ఆసీనుడై ఉన్నాడు. ఉండి ఒక్క క్షణకాలము దిక్కులు మొత్తం చూశాడు. ఆ తర్వాత అక్కడ నుండి చిత్తాన్ని లోపలికి మరల్చాడు. మరల్చి పద్మాసనస్థుడయ్యాడు. పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. పరమార్థ జ్ఞానరహితుడు. ఆయన పరమాత్మతత్వాన్ని గురించి యోచన చేయడం లేదు, పారమార్థిక జ్ఞానాన్ని గురించి ఆయన యోచన చేయడం లేదు. దానిని అది లేకుండా ఆలోచన కేవలము కర్మకాండ తత్పరుడు. అంటే ఈ శారీరక సంబంధమైనటువంటి కర్మలు ఏవైతే ఉన్నావో ఆ కర్మకాండ యందే అతను తత్పరతను చెందాడు. చెంది మరి దాని ద్వారా అతను ఏమి ఆశిస్తూ ఉన్నాడు అంటే స్వర్గప్రాప్త్యా అంటే స్వర్గం ప్రాప్తించుకునేటువంటి అల్పమైనటువంటి ఫలంతో కూడినవాడు అయిన బ్రాహ్మణుడు అంత మనస్సు చేత యజ్ఞాన్ని ప్రారంభించాడు. అంటే మానసిక యజ్ఞం అనేటువంటిది ఆచరించాడు. ఆచరించి ఆకాశస్థ కదంబ వృక్ష లతాపత్రాలపై ఆసీనుడై ఆకాశంలో ఉన్నటువంటి ఆ కదంబ వృక్షము యొక్క లత అంటే తీగ యొక్క ఆకు మీద ఆసీనుడై ఉన్న అతను మనసు చేతనే అగ్న్యాధానము మొదలుకొని అంటే అగ్నిని మొదలుకొని అశ్వమేధ పర్యంతము కల యజ్ఞక్రియలు అన్నింటినీ కూడా క్రమంగా అతడు ఆచరించాడు. అంతేకాదు ఆ వృక్షము పైననే ఇక దక్షిణాయుక్తముగా గవాస్వ నరమేధాది యజ్ఞాలను కూడా దేవతల యొక్క ప్రీత్యర్థం 10 సంవత్సరాలు మనసు చేత అటువంటి యజ్ఞాలన్నీ ఆచరించాడు. కాలేన మలతాం యాతే వితతే తస్య చేతసి బలాదవత తారాంతర తారాంతర నమాత్మా ప్రసాదజం తతో విశీర్ణావరణో విగలద్వాసనామలుహ. అంటే కొంతకాలానికి ఏం చేశాడు, అతని యొక్క చిత్తము రాగము ద్వేషము కూడా మొత్తము కూడా నశించిపోయింది. అతను అదే కర్మలో మరి నిమగ్నమై ఉన్నాడు. దానివల్ల అతని యొక్క చిత్తం శుద్ధమైపోయింది, రాగద్వేషాలు నశించినవి, విశాలత్వాన్ని చెందింది, ప్రతిబంధము అడ్డు అనేటువంటిది క్షయించిపోయింది, పూర్వజన్మ సంస్కార బలము చేత చిత్తము నిర్మలమైపోయింది. దానికి వానికి జ్ఞానోదయమైంది. జ్ఞానము చేత వాని యొక్క అజ్ఞానావరణమంతా కూడా చిన్నమైపోయింది. అంటే వాసనామలము అనేటువంటిది నశించిపోయింది. ఏ విధంగా అప్పుడు ఒక సమయమున ముని అయినటువంటి ఆ దాసురుడు ఆ లతాగ్రభాగమునందు విశాల నేత్రాలు కలిగినది, ప్రకాశవంతములైన పుష్పములే వస్త్రములుగా గలది అయినా ఒక వనదేవిని చూశాడు. ఆ వనదేవి మునీశ్వరునితో మనోహరములైన మధురాక్షరాల సహితములైనటువంటి ఈ వచనాలను పలికింది. అప్పుడు నదదర్శై కదా తస్యాం లతాయామగ్రతస్థితాం వనదేవీం విశాలాక్షీమాలోకా కుసుమాంబరాం కామినీం కాంతవదనాం మదఘూర్ణితలోచనాం. అప్పుడు ఒక సమయమున మునియగు ఆ దాసూరుడు ఆ లత యొక్క అగ్రభాగమున విశాల నేత్రాలు కలిగినదియు ప్రకాశవంతములైన పుష్పాలే వస్త్రములుగా కలిగినదియు కామనాసహితి అయి ఏతించినదియు అయిన మదభరలోచనయు అయిన ఒక వనదేవిని చూశాడు. చూసి అప్పుడు ఈ యొక్క నీలకమల సుగంధముతో కూడిన అతి మనోహరమును అనింద్యమును అగు శరీరము కలిగిది నమ్రముఖి అంటే వినయవంతురాలై కోకిల పుష్పాదుల భారము చేత వంగిన వనలతలాగానే ఉన్నది అయినా ఆ వనదేవితో ఆ ముని ఇట్లా అన్నాడు, ఓ కమలాక్షి, మరి స్వశోభాతి అంటే నీ యొక్క శోభ అతిశయము చేతనే మన్మధును కూడా విక్షోభితం చేయిస్తూ ఉన్నావు. నీవెవరవు? నిజసఖిలాగా ఉన్న నీవు ఈ లతపై ఎలా కూర్చొని ఉన్నావు? ఈ తీగ మీద ఈ కొమ్మ మీద ఎలా కూర్చొని ఉన్నావు? అంతా మృగనేత్రయు అంటే లేడి కన్నుల వంటి కన్నులు కలిగిన దానవు, ఎర్రని శరీరంతో కూడిన ఉన్నదానవు, విశాలమైన స్తనధారిణివి అయిన నీవు ఆ వనదేవి మనోహరాలు అయిన మధురాక్షర సహితాల అయిన వచనాలను ఇలా పలికింది. యాని యాని దురాపాని వాంఛితాని మహీతలే ప్రాప్యంతే దాని తాని తాన్యాసు మహతామేవ యాంఛయా.
అహమస్మిం లతాకీర్ణే త్వత్కదాంభ్యలంకృతే దేహి మే భగవన్ పుత్ర నోచేద్దేహమిహాగ్నయే ప్రకరోమ్యాహుతిం పుత్ర దుఃఖదాహోపశాంతయే. ఈ భూతలముపై దుష్ప్రాప్యమైనటువంటి వాంఛిత పదార్థాలు ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా మహాత్ములను యాచించడం వలననే శీఘ్రంగా సంప్రాప్తమవుతూ ఉన్నది అని చెబుతూ, ఓ మహాత్మా, ఎలాగంటే ఓ దాసూరముని, భూతలమున ఏదైతే మనకి కష్టసాధ్యమో అటువంటి కోరదగినటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా మహాత్ములను ప్రార్థించడం వలనే శీఘ్రంగా సంప్రాప్తము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది అని తెలియజేసి, ఎవరు ఆ వనదేవత అని శ్రీ వశిష్ఠ గురుదేవులు శ్రీరామచంద్రునికి తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.